అనుకుంటాడు. కానీ భగవంతుడు జీవులు ఎంతవరకు అర్హులో అంతవరకే ఇంద్రియ తృప్తిని కలిగిస్తాడు. ఇక్కడ మనం ఎంత పని చేసినా ఏం చేసినా ఆ జీవుడు ఏది అయితే తృప్తి పడతాడో అదే ఇస్తాడు భగవంతుడు. కొన్ని కోట్లు కావాలా, లక్షలు కావాలా అంటే మనం చేసిన దానికి ఎంతైతే తృప్తి పొందాలో అంతే ఇస్తాడని చెప్పేసి భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్తున్నాడు. అర్జునుడు చెప్తున్నాడు దేవుడు ఏమిస్తాడనే దానికి, కోరినంత అయితే కాదు. అయినా మనిషి దీనికి విరుద్ధ మార్గాన్ని చేపట్టినప్పుడు, అంటే స్వేంద్రియ తృప్తిని కోరకుండా గోవిందుని ఇంద్రియ తృప్తిని ప్రయత్నించినప్పుడు ఆ గోవిందుని కృపతో అతని సమస్త కోరికలు నెరవేరుతాయి. ఇక్కడ చెప్తున్నాడు చూడండి పరిస్థితి ఏంటంటే, గోవిందుడు దేవుడు ఎవరైతే తన స్వలాభం కోసం తన స్వశక్తి అయినటువంటి సొంతంగా మన భాషలో చెప్పాలంటే సొంతంగా కోరికలు తీర్చుకోకుండా ఆయనకు దేవునికి ఇష్టమైనటువంటి కోరికలు అంటే దేవునికి ఏమి కోరికలు ఇష్టం, ఆయనకేదో పరమాన్నాలు అవి కోరికలు కాదు, పక్కాన్ని బాగా చూసుకోవడం. ఆయన జీవులను అంటే నోరు లేని జీవులను, గోవులను కానీ పక్షులను కానీ అట్లాగే మనుషులను కానీ పక్కన ఉన్నటువంటి వాళ్ళని కానీ వాళ్ళను ఎవరినైతే వాళ్ళ సంతృప్తిగా ఏదైనా పెట్టి దాని ద్వారా పొందే సంతృప్తిని పొందుతాం కదా, దాని ద్వారా దేవుడు నీ సకల కోరికలు తీరుస్తాడు. ఇక్కడ ఇచ్చినాడు అనమాట. దేవుడు మన కోరికలు ఎప్పుడు తీరుస్తాడా అంటే మనం ఏదో మన స్వశక్తి కోసం కోరితే తీర్చడు. గుర్తుపెట్టుకోండి, పక్కోన్ని మన ఇంటి పక్కలోడు, ఎదురింటోడు, పక్కింటోడు బాగుండాలని కోరుకుంటే మనం బాగుపడతాం. గుర్తుపెట్టుకోండి, వాడిని చంపాలా, వాడిని పొడసాలా, వాడిని కొట్టాలనుకుంటే మనకే ఇబ్బంది. ఇది ఇక్కడ డైరెక్ట్గా అర్జునుడే చెప్తున్నాడు. తన జాతి కుటుంబ సభ్యుల పట్ల అర్జున్కు ఉన్న గాఢానురాగం వారి ఎడ ఉన్నటువంటి సహజ కర్ణ కారణంగా కొంత ఇక్కడ ప్రదర్శితమైంది. అంటే అక్కడ ఉన్నటువంటి నలుగురు సుఖంగా ఉండాలని కోరుకున్నాడు తప్ప అర్జునుడు నేను కొన్ని వాళ్ళు చస్తే చచ్చిరి నేను కొన్ని బాగుండాలని కోరుకోవట్లేదు. అది కృష్ణునికి నచ్చుతుంది, అది చెప్తాన్నాడు. కానీ తన మిత్రులందరూ యుద్ధరంగంలో వధింపబడతారు కనుక విజయం తర్వాత తన సంపదను వారితో పంచుకోలేనని అర్జునుడు భయపడ్డాడు. అర్జునుడు ఎందుకు భయపడుతున్నా అంటే ఇక వాళ్ళందరినీ చంపేస్తాడు. ఇప్పుడు తన స్నేహితులను వాళ్ళందరినీ ఇద్దరు తప్పక విజయం అయితే వీళ్ళ కోసం చంపేస్తాడు. కానీ ఆ విజయాన్ని పంచుకోవడానికి ఆ స్నేహితులే లేకపోతే ఇక ఎందుకు అని ఆయన బాధపడుతున్నాడు. మన విజయం వస్తే మనం ఏదైనా 10 రూపాయలు సంపాదిస్తే మన వరకే మనమే ఖర్చు పెట్టుకోవాలని చూస్తాం. కానీ అట్లొద్దు, 10 మందికి ఖర్చు పెడితే మనం 10 రూపాయలు ఖర్చు పెడితే మళ్ళీ 100 రూపాయలు దేవుడు ఇస్తాడని చెప్పేసి ఇక్కడ దీని అర్థం.
ఆ దేవుని సేవ నిమిత్తమై సకల సంపత్తులను స్వీకరించవచ్చును. భగవంతుడు సమ్మతించకపోతే అతడి చిల్లిగవ్వైనా తాకకూడదు. అర్జునుడు తన బంధువులను చంపకోరలేదు. వారిని సంహరించవలసిన అవసరమే ఉంటే కృష్ణుడే స్వయంగా వారిని వధించాలని అతడు అనుకుంటాడు. యుద్ధరంగానికి రాకముందే వారిని శ్రీకృష్ణుడు ఇదివరకే చంపేస్తాడు. ఒకవేళ వాళ్ళని చంపాలి అనుకుంటే దేవుడే చంపేస్తాడు. నేను యుద్ధరంగం రాకముందే ఆయనకు అంత శక్తి ఉంది, మరి నాతో ఎందుకు చంపాలనిపిస్తున్నాడు అని ఆయన అర్జునుడు అనుకుంటున్నాడు. అర్జునుడు ఆ క్షణంలో తెలియరాలేదు శ్రీకృష్ణుని చేతిలో పనిముట్టుగా కావాల్సింది అర్జునుడే అని. కానీ ఇక్కడ పరిస్థితి ఏంటంటే చెప్తా, ఈ సత్యం రాబో అధ్యాయాల్లో వెల్లడైపోతుంది. భగవంతుని సహజ భక్తునిగా అర్జునుడు తన దుష్ట జాతరను సోదరుల పట్ల ప్రతీకారం తీర్చుకోవాలని అనుకోలేదు. కానీ వారందరినీ వధించడమే భగవంతుని సంకల్పం. అర్థమైందా? భగవంతుని సంకల్పం ఏంటంటే ఆయన చంపాలంటే ఆయన చంపొచ్చు. అర్జునుడు ఏమనుకుంటాడు, ఆయన చంపాలంటే ఆయన చంపొచ్చు కదా, మరి నాతో ఎందుకు చంపేస్తున్నాడు? అదే అక్కడ ఉన్నటువంటి రహస్యం. భగవంతుని చేతిలో ఆయుధం ఎవరు? అర్జునుడు. ఇప్పుడు అర్జునుడు చంపాలి, భగవంతుడే చంపకూడదు. భగవంతుడు చంపితే భగవంతుడు అందరికి భగవంతునికి అందరూ సమానమే. కానీ ఇది ఏదైనా తప్పు జరిగినప్పుడు శిక్షించాలి. అది ఎట్లా శిక్షించాలా? అర్జున్ ద్వారా. ఇప్పుడు అక్కడ యుద్ధంలో వాళ్ళందరూ చనిపోవాలి, వాళ్ళందరికీ మరణం రాసి పెట్టింది కాబట్టి అర్జునుని చేత చంపిస్తున్నాడు శ్రీకృష్ణుడు. భక్తుడెన్నడు దుర్మార్గుని పట్ల ప్రతీకారం చేయడు, కానీ భక్తుని పట్ల దుర్మార్గులు చేసేటువంటి ఎటువంటి అపరాధాన్ని భగవంతుడు సహించాడు. ఇప్పుడు భక్తుడు ఎవరు? అర్జునుడు. అర్జునుడు ఎవరు? పాండవులు. ఈ పాండవులని మరి చేయకూడని పనులల్లా కౌరవులు చేస్తున్నారు. వాళ్ళ రాజ్యాన్ని తీసుకున్నారు మోసం చేసి, వాళ్ళ ద్రౌపదిని వస్త్రాభరణం చేశారు. మరి ఇన్ని చేసినప్పుడు మరి వాళ్ళని సంహరించాలి కదా, వాళ్ళని శిక్షించాలి కదా. ఎలా శిక్షించాలి? వాళ్ళను దేవునికి అందరూ సమానమే, కానీ ఇటువంటివి చేసినప్పుడు దేవుడు శిక్షించాలి. అది ఈ రకంగా ఆయన ద్వారా శిక్షిస్తున్నాడు. దేవుడు క్షమిస్తాడేమో కానీ శిక్షించడం మాత్రం తప్పకుండా శిక్షిస్తాడు. ఎందుకంటే ఇటువంటి తప్పులు చేయకూడదు అనేది ఇక్కడ. అందుకే అర్జునుడు క్షమించగోరిన దుష్టులందరినీ సంహరించడానికే భగవంతుడు నిశ్చయించుకున్నాడు. అర్థమైంది కదా ఎందుకు భగవంతుడు వీళ్ళందరినీ చంపడానికి నిశ్చయించుకున్నాడు అంటే దుర్మార్గులు ఉండకూడదు భూమి మీద అనేది ఆయన కాన్సెప్ట్. ఇటువంటి దుర్మార్గులను వధిస్తే మాకు పాపం సంక్రమిస్తుంది కనుక ధృతరాష్ట్రుని పుత్రులను మా బంధువులను సంహరించడం మాకు యుక్తం కాదు ఓ కృష్ణ లక్ష్మీపతి. స్వజనులను వధించడం వల్ల మాకు కలిగే లాభం ఏమిటి? మేమెట్లా సుఖమును పొందగలం? అంటే ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఇట్లాంటి దుర్మార్గులను ఆయన ధృతరాష్ట్రుని పుత్రులు, వాళ్ళ పెదనాన్న కొడుకులు దుర్మార్గులే, కానీ ఇట్లా దుర్మార్గులైనప్పటికీ వాళ్ళు మా సొంత వాళ్ళు. అట్లాంటి వాళ్ళను చంపితే మేము ఎలా సుఖపడతామని అడుగుతున్నాడు. కానీ అర్జునుడు సామాన్య వ్యక్తి కాడు. అతడు సాధు స్వభావం కలవాడు కావడం చేత వారి పట్ల సాధు స్వభావంతో వర్తించాలనుకున్నాడు. అయినా ఆ రకమైన సాధు నడవడి క్షత్రియ ధర్మం కాదు. అర్జునుడు వీరుడు ధీరుడు అయినప్పటికీ ఆయన సాధు స్వభావి, అందుచేతనే వాళ్ళని చంపకూడదని అనుకుంటున్నాడు. ఆ క్షత్రియునికైతే అది కరెక్ట్ కాదు, క్షత్రియ ధర్మం అయితే కాదు. కానీ క్షత్రియ ధర్మం ఏంటి, అందరినీ సమానంగా ఏదైనా తప్పు చేసినప్పుడు. కానీ ఇక్కడ పరిస్థితి ఏంటంటే సొంత వాళ్ళు కదా, మరి మారతారేమో అన్నట్టుగా అర్జునుడు ఆలోచిస్తున్నాడు. పోనీ వాళ్ళని చంపి మేము మాకు ఒరిగేది ఏంటి అన్నట్టుగా ఆయన బాధపడుతున్నాడు. బాధలో ఇవన్నీ చెప్తున్నాడు. ఉదాహరణకు మన శ్రీరాముడు ఎంతటి సాధు పురుషుడు అంటే జనులు ఇప్పటికీ రామరాజ్యంలో నివసించాలని ఉవ్విళ్ళూరుతారు. కానీ రాముడు ఏనాడు పిరికితనం చూపలేదు. రావణుడు సీతాదేవిని చెరపట్టి రాముని పట్ల దుర్మార్గం ప్రవర్తించాడు. అప్పుడు శ్రీరాముడు ప్రపంచ చరిత్రలోనే అసమాన రీతిలో అతని గుణపాఠం చెప్పాడు. అయినా అర్జునుడి విషయంలో ప్రత్యేక రకమైన దుర్మార్గులను అంటే అతని తాత, గురువు, మిత్రుడు, పుత్రులు, మనవలు మున్నగు వారిని మనిషి గుర్తించవలసి ఉంటుంది. అందుకే అర్జునుడు సాధారణ దుర్మార్గుల పట్ల తీసుకోవాల్సిన తీవ్రమైన చర్యలను వారి పట్ల తాను తీసుకోకూడదని అనుకున్నాడు. అంతేగాక సాధు పురుషులకు క్షమించే గుణం ఉండాలని చెప్పబడింది. సాధువులకు అటువంటి నిర్దేశాలు రాజకీయ అత్యవసర పరిస్థితి కంటే ఎంతో ముఖ్యమైనవి. ఇప్పుడు సాధు పురుషులం అని చెప్పేసి ప్రతిదీ క్షమించకూడదు. శ్రీరాముడు అంతటి వాడే మరి గొప్ప, శ్రీరాముడు గొప్ప దేవుడు, ఆయన క్షమించాలనుకుంటే అందరినీ క్షమించవచ్చు. మరి అటువంటి ఆయన్ని సీతాదేవిని రావణుడు ఎత్తుకుపోతాడు. మరి అప్పుడు ఆయన పిరికితనంతో క్షమించాలా అని కూర్చోలేదు కదా, ఏం